నిజంగా ఇంతవాడు అంతవాడు అయినా కాకపోయినా అంతవాడివి ఇంతవాడివి అనే పొగడ్తలతో ముంచెత్తిన వారి మాటల్లో పడి ఉబ్బితబ్బిబ్బైతే అది అహంకారంగా మారి స్వీయ అనర్థానికి దారితీసే పరిస్థితులు తలెత్తవచ్చు. సాధారణ జీవనంలో మనం ఈ తరహా ఘటనలు చూస్తూనే ఉంటాం. అయితే ఊహకందని అతి ప్రాచీన పురాణాల కాలాల్లోనే తపస్సంపన్న ఋషిపుంగవులను క్లిష్టతర కార్యాలు నెరవేర్చడానికి దేవగణాలు వినియోగించుకునేవని, ఈ నేపథ్యంలో ఆ ఋషులను ఇంద్రుడు చంద్రుడు అనే రీతుల్లో పొగడ్తల్లో ముంచెత్తి ఆయా పనులకు కార్యోన్ముఖులను చేసేవారని పురాణ గ్రంథాలు చాటి చెబుతున్నాయి. దేవతాగణాలు ఋషిపుంగవులను ఆయా మహత్తర కార్యాలు సాధించడానికి పొగిడే పొగడ్తలు స్వార్థ ప్రయోజనాలకు స్వప్రయోజనాలకు కోసం మాత్రం కాదు, లోక కళ్యాణార్థం సర్వ ప్రాణికోటి ప్రయోజనార్థం ఈ తరహా కార్యక్రమాలను చేపట్టేవారు. భృగు మహర్షి ఈ పేరు వినగానే ముందు దూర్వాస మహర్షి గుర్తుకు వస్తారు. ఎందుకు? యావత్ సృష్టిలోనే కోపాన్నంతా కలబోసి ఒకచోట పెడితే అదే దూర్వాస మహర్షి అవుతుంది. అంత కోపిష్టి ముని దూర్వాసుడు. దూర్వాసుడు కోపిష్టి మహామునే కాని పాపిష్టి ముని మాత్రం కాదు. ఆయన కోపపు చర్యల వల్ల లోకోపకారాలే జరుగుతాయి తప్ప అనర్థాలేమీ జరగవు. ఇక అంతటి కన్ను మిన్ను కానని కోపంతో రగిలిపోయే మరో ఋషి భృగు మహర్షి. బ్రహ్మదేవుడు ఎక్కడి నుండి ఉదయించాడు? శ్రీ మహావిష్ణువు నాభి కమలం నుండి. విష్ణువు నాభి నుండి జన్మించిన బ్రహ్మ, ఆ శ్రీ మహావిష్ణువు మహాశివుడు సరసన నిలిచే త్రిమూర్తుల స్థానంలో ఒకరిగా నిలిచారు. సృష్టికర్తగా బ్రహ్మ విరాజిల్లుతూ ఉండగా స్థితికారకుడిగా శ్రీమన్నారాయణుడు, లయకారకుడిగా మహాదేవుడు మన్ననలు పొందుతూ ఉన్నారు. బ్రహ్మ మానసపుత్రుల్లో భృగుమహర్షి ఒకరు. బ్రహ్మదేవుని హృదయం నుండి జన్మించిన భృగువు నవబ్రహ్మలలో ఒకరుగా పేరుకాంచారు. కర్దమ ప్రజాపతి కుమార్తె ఖ్యాతిని ఆయన వివాహం చేసుకున్నారు. ఆయనకు దాత, విధాత అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇక ఉసన అనే మరో భార్య ద్వారా శుక్రుడు, పులోమ ద్వారా చవ్యనుడు జన్మించారు. ఒక సందర్భంలో యజ్ఞయాగాలు మహాక్రతువులు అనే అంశంపై మునులు చర్చోపచర్చలు చేస్తూ ఉండగా ఆ చర్చలలో ఆకస్మికంగా త్రిమూర్తులలో అధికులు ఎవ్వరు అనే ప్రశ్నకు దారితీసింది. దానిపై తిరిగి ఉపచర్చలు ప్రారంభించారు. ఈ సందర్భంలో అక్కడకు వేంచేసిన భృగుమహర్షిని చూసి ఆ మునులు, అక్కడున్న దేవతాగణాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో అధికులు ఎవరో తెలపమని వేడుకున్నారు. త్రిమూర్తుల్లో అధికులు అల్పులు అనే తేడాలు ఏమీ లేవని, అందరూ సమానులే అని, సందర్భాన్ని బట్టి ఒక్కో సమయంలో ఒక్కొక్కరు తమ అమిత శక్తితో గొప్పవారుగా కీర్తింపబడ్డారని ఋషి చెబుతారు. సృష్టికార్యం చేసింది బ్రహ్మదేవుడు కాగా ఆ సృష్టికార్యానికి కావాల్సిన ప్రదేశాన్ని సృష్టించినది పరమేశ్వరుడని పురాణాలు చెబుతున్నాయి. ఇక దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం దశావతారాలు ఇతరది శ్రీ మహావిష్ణువు అని చెబుతారు. అయితే దేవతాగణాలు ఆ సమాధానానికి తృప్తి చెందక త్రిమూర్తులు ముగ్గురులో గొప్ప వ్యక్తిని నిర్ణయించాలని పట్టుబడతారు. ఇందుకు సర్వసమర్థులు మీరే అని, ఋషుల్లో అగ్రగణ్యులని, వేద వేదాంగాలు సమస్త పురాణ గ్రంథాలు ఔపోసన పట్టిన మహాజ్ఞాన సంపన్నులు సర్వసమర్థులు మీరే అని భృగుమహర్షిని వేనేళ్ల పొగడడం మొదలుపెట్టారు. దీంతో దేవతలు ఋషులు తనను అంతలా కీర్తించడంతో భృగుమహర్షి ఉబ్బిదిబ్బిపై తాను త్రిమూర్తులు ముగ్గురిని పరీక్షించి ఎవరు గొప్పవారో తెలియచేస్తానని ముందుగా బ్రహ్మలోకానికి భృగుమహర్షి బయలుదేరతాడు. బ్రహ్మలోకం చేరుకున్న భృగువు ధ్యానంలో ఉన్న బ్రహ్మను పలుసార్లు పిలుస్తాడు. అయితే బ్రహ్మ సమాధానం ఇవ్వకపోవడంతో ఆవేశం చెందుతాడు. బ్రహ్మకు తాను మానసపుత్రుడు అనే మాట మర్చిపోయి బ్రహ్మపైనే ఆగ్రహం వెళ్ళగక్కుతాడు. ఋషుల్లో అగ్రగణ్యుడిగా పేరొందిన తననే పట్టించుకొని బ్రహ్మదేవుడిని త్రిమూర్తులలో అధముడిగా నిర్ణయించేసి కైలాసానికి బయలుదేరతాడు. సాధారణంగా ఋషిగణాలు, దేవగణాలు, యక్ష రాక్షసగణాలు ఎవరూ కైలాసంలో అడుగుపెట్టినా మహాదేవ శంభో గిరీశ మహేశ అంటూ శివనామ సంకీర్తనలు, గాన ఆలాపనలు చేస్తూ శివలోకంలో అడుగు పెడతారు. తాను త్రిమూర్తులను పరీక్షించాలని వచ్చాననే గర్వంతో నేరుగా శివసన్నిధికి నిశ్శబ్దంగా బయలుదేరి వెళతాడు. దీంతో ఆ మునిని ఎవరూ పట్టించుకోరు. తనను కైలాసం నిర్లక్ష్యం చేసిందని చిందులు తొక్కి కైలాస ప్రాంతాన్ని, కైలాసవాసులను దూషిస్తూ తిరుగుముఖం పడతాడు ఆయన. కైలాసం నుండి నేరుగా వైకుంఠానికి చేరుకున్న భృగువు శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉన్న విషయాన్ని గమనిస్తాడు. అయితే సర్వం తెలిసినవాడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాప్తి నారాయణుడు తన రాకను గమనించలేకపోవడాన్ని విడ్డూరంగా భావించాడు. అప్పటికే బ్రహ్మలోక కైలాసాల్లో జరిగిన అనుభవాలతో అమిత ఆగ్రహ జ్వాలలు వెళ్లగట్కాడు. తన కోపిష్టి పని ఎంత పాపిష్టి పనికి దారితీసిందో ఆ సమయంలో ఆ ఋషి అర్థం చేసుకోలేకపోయాడు. సకల భువన రక్షకుడు, దేవాది దేవుడు, దేవతా సార్వభౌముడు, ఋషిమండలాన్ని కంటికి రెప్పలా కాపాడే శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై తన పాదంతో బలంగా తన్నాడు. ఆ ప్రాంతంలో కొలువై ఉండేది శ్రీమన్నారాయణుడి దేవేరి లక్ష్మీదేవి. అయితే భృగు మహర్షి తనపై చేసిన పాపిష్టి పనికి కరుణాసాగరుడైన దేవదేవుడు కించిత్ మాట కూడా ఆగ్రహం తెచ్చుకోలేదు. వజ్రాయుధ కాఠిన్యం గల తన వక్షస్థలాన్ని బలంగా తాకిన ఋషిపాదం ఎంతలా కందిపోయిందో అని భృగు మహర్షి పాదాలు పట్టుకుని ఆ ఋషిని వేనేళ్ల కీర్తిస్తాడు. సేవలు అందుకోవడం తప్ప సేవలు చేయడం ఎరుగని శ్రీహరి ఆ ఋషి చేసిన ఘోర తప్పిదాన్ని సైతం పట్టించుకోకుండా ఋషి పాదాలు పట్టుకుని సేవలు అందిస్తాడు. ఇది చూసిన మహాలక్ష్మీమాత తీవ్రంగా కలత చెందుతుంది. తన స్వామిపై ఇంత అనుచితంగా ప్రవర్తించిన భృగువుపై ఈ కరుణా కటాక్ష వీక్షణాలు ఏంటని మదనపడి వైకుంఠాన్ని వీడి భూలోకానికి చేరుకుంటుంది. శ్రీ మహావిష్ణువు భక్తజన వరదుడు, భక్త సులభుడు, ఋషిగణ పక్షపాతే. అయితే మహావేద వేదాంగ విద్యా పారంగతుడు, సమస్త శాస్త్ర కోవిదుడు అయిన భృగుమహర్షి అహంకార గుణానికి, క్రోధానికి కారణం ఆయన పాదంలో ఉన్న నేత్రమే అని ఆ శ్రీహరికి తెలుసు. అందుకే ఆయన పాదాలకు సేవలు అందిస్తూనే ఆ పాదనేత్రాన్ని చిదిమేస్తాడు. అహంకారానికి ఆగ్రహానికి కారణమైన ఆ నేత్రం సమసిపోవడంతో భృగువు సాధు స్వభావ ఋషిగా పొగడబడతాడు. శ్రీ మహావిష్ణువును వేనోళ్ల కొనియాడుతూ ఋషిమండలానికి చేరి సమస్త జగత్తులోనూ శ్రీహరి సర్వోన్నత సర్వోత్తమ దైవమని చెబుతాడు ఆయన. దశావతారాలు ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఎంత భక్తజన వరదుడో శ్రీకృష్ణావతారంలోని సత్యాదేవి శ్రీకృష్ణ తులాభారం ఘట్టంలో తెలుస్తుంది. ఇక్కడ సత్యభామ, రుక్మిణి ఇతర భామామండ అంశం ప్రధానం కాదు, భక్తే ప్రధానం. అంటే శమంతకమణి తెల్లవారితే కోటానుకోట్ల బంగారు వస్తువులను ప్రసాదించే ఓ మహాగని. సత్రాజిత్తు అరుణుని ప్రసన్నం చేసుకుని సాధించిన శమంతకమణి ఆయన కుమార్తె సత్యభామాదేవి కలిగి ఉంటుంది. అపార సిరి సంపదలు కలిగిన సత్యభామాదేవి అష్టభార్యలున్న శ్రీకృష్ణుని తనకు మాత్రమే భర్తగా ఉండేలా చేసుకోవాలని, తన ధన సంపద అందుకు ఫణంగా పెట్టాలని భావిస్తుంది. నారదుడి సహాయంతో ప్రతి దాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి శ్రీకృష్ణ తులాభార ఘట్టానికి దిగుతుంది. అయితే శమంతకమణి ప్రసాదిత ధన కనక వస్తువులే కాక ధనేతరాలు ఎన్ని సమర్పించినా తూగని త్రాసు అత్యంత భక్తి ప్రపత్తులతో రుక్మిణీదేవి వేసిన చిన్న తులసిదళంతో కదులుతుంది. దేవదేవుడు భక్త సులభుడు అనడానికి ఎన్నో ఘటనలు మనకు పురాణ గ్రంథాల్లో కనిపిస్తాయి. అయితే ఋషులు, మహనీయులు కోపగ్రస్తులు, శాపగ్రస్తులుగా ఉన్న వారి చేష్టలు లోక ఉపకారానికే జరుగుతాయని ఎన్నో విషయాల్లో తేటతెల్లం అవుతుంది. పరమానందయ్య శిష్యగణం పూర్వాశ్రమంలో మహర్షులు కాగా వారికి గంధర్వ రాజకన్య ఒక సందర్భంలో అకారణంగా శాపం ఇస్తుంది. బుద్ధిహీనులుగా పరమానందయ్య వద్ద శిష్యులుగా చేరిన వారు ఆ ఇంట ఎన్నో తెలివి తక్కువ పనులు చేస్తూ ఉంటారు. అయితే ప్రతి తెలివి తక్కువ పనిలో ఒక లోక ఉపకారం జరుగుతూ ఉంటుంది. బుద్ధిమాంద్యంతో ఆ శిష్యులు ఆ పనులు చేసిన పూర్వజన్మలో వారు మహాతపస్సులు కావడంతో ఈ ఉత్తమ కార్యక్రమాలు చోటు చేసుకున్నాయి. ఇక్కడ ఋషిమండలానికి త్రిమూర్తులలో ఎవరు గొప్ప అనే సందేహం రావడం, భృగుమహర్షి త్రిమూర్తులను పరీక్షించడం, శ్రీహరిపై ఋషిపాదం ప్రయోగం చేయడం, మహాలక్ష్మి అమ్మవారు కలత చెంది వైకుంఠం వీడడం, ఇవన్నీ లక్ష్మీనారాయణులు భూలోకంలో వెలసి కలియుగ వైకుంఠాన్ని సృష్టించడానికే. ఆ కలియుగ వైకుంఠమే తిరుమల శ్రీవారి సన్నిధి. ఇక్కడ ఉన్న గిరులే సప్తగిరులు. బ్రహ్మదేవుడు దేవదేవుడు పాదాలు కడిగి బ్రహ్మోత్సవాలు ప్రారంభించినది ఇక్కడే, ఈ తిరుమల పవిత్ర ప్రాంతంలోనే. నాడు నిజ వైకుంఠం నుండి కలియుగ వైకుంఠానికి చేరుకుని శ్రీవారు అమ్మవారు ఇక్కడ శిలారూప దర్శనంతో భక్తులను సర్వకాల సర్వ అవసరయందు కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నారు. అందుకే ఆ దేవదేవుని దర్శించుకోవడానికి భక్తజనులు ఎల్లవేళలా పోటీ పడుతూ ఉంటారు. తిరుమల గిరుల్లో శ్రీవారికి ఎన్నో రీతులలో పూజలు, అర్చనలు, అభిషేకాలు, ఉత్సవాలు జరిగినా స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఉన్న పేరు అంతా ఇంతా కాదు.
యావత్ ప్రపంచంలోని హైందవ ఆలయాలలో అత్యంత ధనిక ఆదాయం గల ఆలయాలుగా ప్రధానంగా రెండు ఆలయాలు పేరుగాంచాయి. కేరళ తిరువనంతపురం, ఆంధ్రప్రదేశ్లోని తిరుమల. తిరువనంతపురం పద్మనాభస్వామివారి ఆలయ భూగర్భ రహస్య గదులలో అపారమైన సంపద ఉన్న విషయం జగద్విదితం అయ్యింది. ఇందులో అనేక సువర్ణ ఆభరణాలు, రజిత వస్తువులు, విలువైన రత్నాలు, పురాతన నాణేలు ఇలా ఎన్నో సంపద ఉన్నట్టు వెల్లడైంది. ఈ సంపదకు తోడు ప్రతినిత్యం భక్తులు సమర్పించే అపార సంపదతో ఈ ఆలయ సంపద ఇంత అని ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఈ సంపద ప్రపంచంలోనే అతిపెద్ద నిధిగా పరిగణించబడుతోంది. దీని విలువ కొన్ని అంచనాల ప్రకారం బిలియన్ డాలర్లలో ఉంటుందని తెలియవస్తోంది. 2011లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ నిధిని గుర్తించారు. ఇక తిరువనంతపురం ఆలయంతో పోటీ పడుతున్న అత్యధిక ధనిక దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుమల. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఉన్న అపార సంపద సైతం సువర్ణ, రజిత, వజ్ర, వైఢూర్య, మణి మాణిక్యాలతో నిండి ఉంటోంది. ఇక వడ్డీ కాసులవాడిగా పేరుగాంచిన శ్రీవారికి భక్తులు మొక్కులు ముడుపులు రూపంలో సమర్పించే ధన సంపదకైతే అంతే ఉండదు. దశాబ్దాల క్రితం పాఠశాలల్లో వార్షికోత్సవాలు అతి ఆర్భాటంగా చేసేవారు. మేధో సంపన్న విద్యార్థులకు పోటీలలో తమ ప్రతిభా పాటవాలు చూపి బహుమతులు, ప్రశంసాపత్రాలకు పాత్రులయ్యేవారు. నాటి రోజులలో ప్రధానం పుస్తకాలను బహుమానంగా అందించడం ఒక రివాజు. కొందరు అపర మేధావి విద్యార్థులకు వేదిక ఎక్కి దిగగానే మరలా వేదిక ఎక్కవలసి వచ్చేది. ఫలానా అంశంలో ఫస్ట్ అనే పేరు పిలవగానే ఆ విద్యార్థి వేదిక ఎక్కేవాడు. ఆ బహుమతి, ప్రశంసాపత్రం, పుస్తకం పట్టుకుని ఇంకా స్టేజ్ దిక్కుండానే తిరిగి ఆ విద్యార్థి పేరు ఇలా మోయలేని రీతిలో బహుమతులు, పుస్తకాలను ఆ విద్యార్థి సొంతం చేసుకునేవాడు. తిరుమల విషయాలు చూస్తేనూ అలాగే ఉంటుంది. పూజలంటే ఫస్ట్, అర్చనలంటే ఫస్ట్, అభిషేకాలు ఫస్ట్, వాహన సేవలు ఫస్ట్, ప్రసాదాలు ఫస్ట్. విశ్వవ్యాప్త దేవాలయాలలో ఏ ఆలయం తిరుమలతో ఏ విషయంలోనూ పోటీ పడలేకపోతోంది. అన్నింటా ప్రథమ స్థానం ఎప్పుడూ తిరుమలే కైవసం చేసుకుంటోంది. ఇక ప్రసాదం విషయానికి వస్తే లడ్డూ ప్రసాదం విశ్వవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు పొందింది. వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి అనేది ఇదివరలో సామెత. అయితే ఇప్పుడు తింటే తిరుమల ప్రసాదం తినాలి అని ఆ సామెతను మార్చేశారు. శతాబ్దాల క్రితం బూందీ ప్రసాదం ఉండేది. అనంతర కాలంలో లడ్డూ ప్రసాదం భక్తుల పాలిట వరమైంది. ప్రసాదం అంటే భగవంతుని అనుగ్రహంగా భక్తులు భావిస్తారు. ఇక తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం అంటే కల్పవృక్షం, కామధేనువు అనే మాటలు వినిపిస్తూ ఉంటాయి. లడ్డూ ప్రసాదం తీసుకుంటే ఆ దేవాది దేవుడి అనుగ్రహం ఎల్లవేళలా తమపై ఉంటుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ప్రసాదాల్లో రాజప్రసాదంగా, భగవత్ ప్రసాదంగా లడ్డూ ప్రసాదం పేరుగాంచింది. అయితే ఇంకా ఎన్నో ఎన్నెన్నో ప్రసాదాలు తిరుమల స్వామివారికి నివేదించి భక్తులకు అందచేస్తారు.
చెక్కవడ, కట్టుపొంగలి, చక్కెర పొంగలి, బూందీ ఇలా ఎన్నో ప్రసాదాలను తిరుమల తిరుపతి దేవస్థానం అందచేస్తోంది. కోటానుకోట్ల సంవత్సరాలకు ముందు ఆదియుగానికి ముందు నుండి పవిత్ర తిరుమల ఆలయం ఉన్నట్లు పురాణాలు చెబుతూ ఉండగా 14వ శతాబ్దిలో ఆలయం నిర్మితం అయినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇక తిరుమలలో జరిగే పూజలు, అభిషేకాలు, అర్చనలు, ఆరాధనలు ఎంత గొప్పగా ఉంటాయో ప్రత్యేకించి చెప్పాల్సిన పనేలేదు. నిత్యోత్సవాలు, వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, వార్షికోత్సవాలు, పవిత్రోత్సవాలు, వసంతోత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఇలా ఎన్నో వేడుకలు ఏడాది పొడవునా జరుగుతూనే ఉంటాయి. ఆదిలో బ్రహ్మోత్సవాలను బ్రహ్మదేవుడే స్వయంగా ప్రారంభించినట్లు, స్వామివారి పాదప్రక్షాళన చేసి ఈ మహత్తర ఉత్సవాలను ప్రారంభించినట్లు ఆలయ చరిత్ర చాటి చెబుతోంది. తిరుమలలో జరిగే ఉత్సవాలు అన్నీ ఇన్ని కావు. పవిత్రోత్సవాలు, వసంతోత్సవాలు, నిత్యోత్సవాలు, పక్షాల వారి ఉత్సవాలు, నెలసరి ఉత్సవాలు ఇలా ఎన్నో ఉత్సవాలు జరుగుతాయి. పవిత్రోత్సవాలు అంటే తెలిసి తెలియక చేసే దోషాల నివారణకు చేసే ఉత్సవాలన్నమాట. శ్రావణమాసంలో 3 రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహిస్తారు. అయితే ఇలా ఎన్నో ఉత్సవాలు ఉన్నా శ్రీవారి ఆలయ సన్నిధిలో మాడవీధులలో అత్యంత వైభవోపేతంగా అంగరంగ వైభవంగా కొనసాగే ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాలుగా జరుగుతాయి. అయితే అధిక మాసం వస్తే సాలకట్ల బ్రహ్మోత్సవాలతో పాటుగా నవరాత్రి బ్రహ్మోత్సవాలను కూడా నిర్వహిస్తారు. వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాలలో అంకురార్పణ, యాగశాలలో యాగకర్మలు, ధ్వజారోహణం, వివిధ వాహన సేవలు, నవధాన్యాల నాట్లు, చక్రస్నానం ప్రధానంగా ఉంటాయి. అధిక మాసం వచ్చినప్పుడు జరిగే నవరాత్రి బ్రహ్మోత్సవాలలో ధ్వజారోహణ, ధ్వజ అవరోహణ కార్యక్రమాలు తప్ప మిగిలినవి యథావిధిగా ఉంటాయని ఆలయ అర్చక స్వాములు తెలియచేస్తున్నారు. సెప్టెంబర్ 24న ప్రారంభమైన తిరుమల శ్రీవారి సాలకట్ల వార్షిక బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి. అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ వేడుకలు జరగనున్నాయి. కన్యామాసం శ్రవణం నక్షత్రంలో స్వామివారి ఆవిర్భావం జరిగిందని ఆలయ చరిత్ర చెబుతోంది. పురాణాల ప్రకారం ఈ పవిత్ర దేవళాన్ని విశ్వకర్మ నిర్మించాడని తెలుస్తూ ఉండగా, చరిత్ర ప్రకారం 14వ శతాబ్దంలో ఈ ఆలయ నిర్మాణం జరిగినట్లు తెలియవస్తోంది. 9 రోజుల పాటు నిర్వహించే బ్రహ్మోత్సవాలలో భాగంగా 28వ తేదీ రాత్రి నిర్వహించే గరుడవాహన సేవకు అత్యంత ప్రాధాన్యత ఉంది. స్వామివారి స్వీయ వాహనం గరుడ వాహనం కావడంతో గరుడ వాహన సేవకు అత్యంత విశిష్టత ఉంది. గరుడోత్సవ సేవలో మలయప్ప స్వామి వజ్రాల ఆభరణాలు, కిరీటం ధరించి బంగారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు సేవలో సమయానికి పరిమితి అనేదే ఉండదు. సాయంత్రం 6:30 ప్రాంతంలో ప్రారంభమయ్యే గరుడ వాహన సేవ అర్ధరాత్రి దాటే వరకు కొనసాగుతుంది.
ఈ వేడుకకు తిరుమల గిరుల్లో భక్తజన వరద ప్రవహిస్తుంది. అక్టోబర్ 2వ తేదీ ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు చక్రస్నానం నిర్వహిస్తారు. చివరగా రాత్రి 8:30 నుండి 10 గంటల వరకు ధ్వజ అవరోహణంతో శ్రీవారి బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం అవుతాయి.